శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
సన్మనుష్య మనోయథ. చూశావా భరద్వాజ, ఈ నీరు ఎలా ఉందో, అత్యంత నిర్మలంగా ఉందయా, ఎక్కడా బురద లేదు. సన్మనుష్యుని యొక్క మనస్సు ఎలా ఉంటుందో అంత నిర్మలంగా ఉంది ఈ నీరు అన్నారు. మంచివాడికి మంచే గోచరిస్తుంది. తను నిర్మలమైనటువంటి స్థితిలో రామకథని విని ఆనందాన్ని పొందుతూ వచ్చి మహర్షి ఆ నీటిలో దిగుతున్నారు. ఆ దిగేటప్పుడు ఇప్పుడు ఒక్కసారి ఆ ప్రకృతిని అంతటినీ పరిశీలన చేశారు. ఒక్కసారి ఆ అరణ్యం వంకంతా చూశారు. ఇక్కడే ఒక గమ్మత్తైనటువంటి సంఘటన జరిగింది. ఆయన అలా చూస్తుండగా రెండు క్రౌంచ పక్షులు కనపడ్డాయి. క్రౌంచ పక్షులు అంటే వంకర టింకరగా నడుస్తాయి. అపారమైనటువంటి కామ వ్యామోహంతో ఉన్నాయి, మిథున లక్షణంతో ఉన్నాయి. మగపక్షి ఆడపక్షి సంభోగం చేసుకుంటున్నాయి. ఆ సమయంలో చెట్టు మీద కూర్చుని ఉన్నాయి. మహర్షి ఆ చెట్టు వంక చూశారు, ఆ పక్షుల వంక చూశారు, అరణ్యమంతా చూశారు. ఒక్కసారి బాహ్య స్మృతిని పొందారు. జగత్తుని పరిశీలన చేసి లోపల రామాయణం గురించే ఆలోచన చేస్తూ స్నానం చేయడానికి వెళ్ళబోతున్నారు. తస్మాత్తు మిథునాదేకం పుమాంసం పాపనిశ్చయ జఘాన వైరి నిలయో నిషాదస్తస్య పశ్యతః. అదే సమయంలో అక్కడికి ఒక నిషాదుడు వచ్చాడు. అంటే ఒక కిరాతుడు, బోయవాడు. చూశాడు. మిథున లక్షణంతో ఉన్నటువంటి క్రౌంచ పక్షులను చూసి ఈ పక్షులని నా బాణంతో కొడతాను అని పాపనిశ్చయాన్ని పొందాడు. పొంది ఇప్పుడు నేను ఒక పక్షిని సంహరిస్తాననుకున్నాడు అని బాణం విడిచిపెట్టాడు. మగపక్షి యొక్క గుండెల్లో తగిలింది. తగలగానే దాని శరీరంలోంచి రక్తం ప్రవహిస్తోంది. ఆ మగపక్షి కింద పడిపోయింది. దాని తల వ్రేలాడేసేసింది. ఒంట్లోంచి రక్తధారలు పడిపోతున్నాయి. రెండు రెక్కలు విప్పి కొట్టుకుంటోంది. భూమి మీద పొర్లాడుతోంది. తం శోణిత పరీతాంగం వేష్టమానం మహీతలే భార్యాతు నిహతం దృష్ట్వా రురావ కరుణాంగిరం వియుక్తా పతినాతేన ద్విజేన సహచారిణ తామ్రశీర్షేణ మత్తేన పత్రిణా సహితేన వై దదాతు తం ద్విజం దృష్ట్వా నిషాదేన నిపాతితం ఋషే ధర్మాత్మనస్తస్య కారుణ్యం సమపద్యత. వాల్మీకి మహర్షి ఈ సందర్భాన్ని చూశారు. లోపల మహాధర్మాత్ముడైనటువంటి మహర్షి కనుక ఆయనలోంచి కారుణ్యం పెల్లుబుకింది.
పిల్లుబికి దుర్మార్గుడా, పాపనిశ్చయం కలిగిన వాడా, నిషాదుడా, క్రౌంచపక్షులు రెండు మిథునంతో ఉంటే, సంభోగంలో ఉంటే ధర్మం తప్పినటువంటి వాడివై మగపక్షిని బాణం పెట్టి కొట్టావు. చూడు ఆ పక్షి ఎలా నేల మీద గిరగిర తిరిగి ఏడుస్తోందో, రక్తం కారుతోంది, ఆడపక్షి దాని చుట్టూ తిరుగుతోంది అని బెంగ పెట్టుకుని ఆయన నోటి వెంట ప్రయత్నం లేకుండా అనుకోకుండా ఒక మాట పైకొచ్చేసింది. ఇది రామాయణానికి ప్రాతిపదిక పడింది. లోపల ఏది ఆలోచిస్తున్నారు? రామాయణం గురించి ఆలోచిస్తున్నారు. తటస్థపడిన సంఘటన ఏది తటస్థపడింది? బోయవాడు మగక్రౌంచ పక్షిని కొట్టాడు. చూశారు, వెంటనే అన్నారు, మానిషాద ప్రతిష్టాత్వం మగమశాశ్వతీ సమాహ అత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం అన్నారు. ఓ దుర్మార్గుడైనటువంటి బోయవాడా, మిథున లక్షణంతో ఉన్నటువంటి రెండు క్రౌంచములలో క్రౌంచ పక్షిని కొట్టి చంపినటువంటి వాడా, నీవు చేసినటువంటి మహాపాపము వలన నువ్వు చాలా కాలము బ్రతికుండకుండా ఉందువుగాక, అంటే తొందరలో మరణమును పొందెదవుగాక అని శపించారు. శాపానుగ్రహాన్ని ప్రదర్శించి నీటిలో స్నానానికని దిగారు. దిగి బయటికి వచ్చారు. ఇప్పుడు ఏమవ్వాలి? అంత సాత్విక ప్రవృత్తి కలిగినటువంటి వాల్మీకి మహర్షి నోటి నుంచి వెలువడినటువంటి ఈ మాట, ఛ, నా నోటి వెంట ఎటువంటి మాట వచ్చిందనుకోవాలి. అలా అనుకోవడం మానేసి అస్తమానం అదే వస్తోంది. మానిషాద ప్రతిష్టాత్వం మగమశాశ్వతీ సమాహ క్రౌంచ విధునాదేకం అవదీహి కామమోహితం అని ఆశ్చర్యపోయారు. ఏమిటి ఈ చిత్రం? నా నోట్లో అదే తిరుగుతోంది, నా మనస్సులో ఆ క్రౌంచ పక్షులే కనపడుతున్నాయి, ఇన్ని మాటలు నేను చెప్పడం వల్ల ఇది శ్లోక స్వరూపాన్ని పొందేస్తోంది. నా నోటి వెంట వచ్చినటువంటి ఈ వాక్యాలు ఎందుకు శ్లోక రూపాన్ని పొందుతున్నాయి అని ఆశ్చర్యపోతున్నారు. ఆశ్చర్యపోతూ ఆశ్రమానికి వచ్చారు. వెనకాతల జలపూర్ణమైనటువంటి కలశాన్ని పట్టుకుని శిష్యుడు వస్తున్నాడు. చూశావా భరద్వాజ, నా నోటి నుంచి వచ్చినటువంటి ఈ మాట శ్లోక రూపాన్ని పొందుతోంది, ఎందుచేతనో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నారు. వెనక వస్తున్నటువంటి శిష్యుడు కూడా దాన్ని ధారణ చేశాడు. చేసి ఆయన కూడా దాన్ని చదవడం మొదలుపెట్టాడు. ఆశ్రమానికి వచ్చారు, మిగిలిన వాళ్ళు చదవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏమైంది? ఆయన యశస్సుని పెంచడం మొదలుపెట్టింది. వాల్మీకి మహర్షి నోటి వెంట ఇవాళ ఈ మాట వచ్చిందిట. మానిషాధ ప్రతిష్టాత్వం మగమశాశ్వతీ సమాహ యత్క్రౌంచ విధునాదేకం అవదీహి కామమోహితం అని అందరూ అంటున్నారు. ఏమిటిదని ఆశ్చర్యపోతున్నారు. అజగామతతో బ్రహ్మాలోకకర్త స్వయం ప్రభు చతుర్ముఖో మహాతేజ ద్రష్టుం తం మునిపుంగవం. ఇంతలో చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. ఆశ్చర్యపోయారు. పిలవకుండా మహానుభావుడు చతుర్ముఖ బ్రహ్మ వచ్చారు. ఎంత ఆశ్చర్యం అనుకున్నారు. అనుకుని బ్రహ్మగారికి ఎదురెళ్ళారు, నమస్కారం చేశారు, ప్రణిపాతం చేశారు, లోపలికి తీసుకొచ్చారు, ఉచితాసనం ఇచ్చారు. వాల్మీకి రథతం దృష్ట్వా సహసోత్థాయ వాగ్యత ప్రాంజలి ప్రయతో భూత్వా తస్థౌ పరమ విస్మిత.
ఆశ్చర్యపోయి లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టి బ్రహ్మగారు కూర్చోమన్న తర్వాత తాను కూర్చున్నాడు. పెద్దలైనటువంటి వారు మన ఇంటికి వచ్చారనుకోండి, వారిని ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోపెట్టాలి. కూర్చోపెట్టిన తరువాత మనం నిలబడాలి. నిలబడిన తర్వాత వారు అయ్యా కూర్చో అన్న తర్వాత మనం కూర్చోవాలి, అది వినయం. పెద్దలైనటువంటి వారి ముందు ఇలా నిలబడకూడదు. పెద్దలైనటువంటి వారు వచ్చినప్పుడు మనం వంగాలి. ఎందుచేత అంటే వారి తేజస్సు చేత మన ప్రాణములు పైకి లేస్తాయి. అందుకని వంగాలి, వంగి నమస్కారం చెయ్యాలి. వంగి నమస్కారములు చేస్తే ప్రాణములు మళ్ళీ స్వస్థానముల యందు నిలబడతాయి. అందుకని బ్రహ్మగారిని తీసుకొచ్చి కూర్చోపెట్టారు. బ్రహ్మగారు అన్నారు, నువ్వు కూడా ఆసీనుడువు కా అన్నారు. కూర్చున్నారు వాల్మీకి మహర్షి. ఆయన అన్నారు, నువ్వు ఇందాక స్నానానికి దిగుతున్నప్పుడు ఆ శ్లోకం చెప్పానని ఏమిటి శ్లోకం ఏమిటి శ్లోకం అని ఆశ్చర్యపోతున్నావు కదా. మచ్ఛందా దేవతే బ్రహ్మన్ ప్రవృత్తేయం సరస్వతి రామస్య చరితం సర్వం కురుత్వం ఋషిసత్తమ. బ్రహ్మన్, నా అంశలో పుట్టినవాడా, నా అనుగ్రహం చేత సరస్వతి నీ నాలుక యందు భాసించింది, అందుకనే నీ నోటి వెంట ఇవ్వాల ఈ శ్లోకం వచ్చింది. ఇదే రామాయణ కథ, వెనక్కి తిరిగి చూడు అన్నాడు. ఇప్పుడు ఏమైపోయింది? వెనక్కి వెళ్ళండి ఒకసారి, వెనక్కి వెళ్ళి చూడండి, ఆది కావ్యం ప్రారంభమైపోయింది. అందులోంచి ఎలా ప్రారంభమైపోతుంది అంటే, తస్మాత్తు మిథునాదేకం పుమాంసం పాపనిశ్చయ జఘాన వైనిలయో నిషాదస్తస్య పశ్యత. నిషాదుడు అంటే బోయవాడు అని ఒక అర్థం. నిషాదుడు అంటే సమస్త లోకములు తనయందున్నటువంటి శ్రీమన్నారాయణుడు అని ఒక అర్థం. పాపనిశ్చయుడై క్రౌంచపక్షిల యుక్తాయుక్త విచక్షణమాని బ్రహ్మగారిచ్చిన వరం చేత మదాన్ని పొంది క్రౌంచి అయినటువంటి మండోదరితో కలిసి నిరంతర కామసుఖాన్ని అనుభవిస్తూ తిరుగుతున్నటువంటి రెండు పక్షులలో మగపక్షి అయిన రావణాసురుణ్ణి తన బాణం పెట్టి కొట్టినటువంటి ఓ నిషాదుడా, ఓ శ్రీనివాసుడా, నువ్వు అలా కొడితే ఆడ క్రౌంచి, ఆ క్రౌంచి ఆడపక్షి ఆ మండోదరి ఏం చేస్తోంది? తం శోణిత పరీతాంగం వేష్టమానం మహీతలే భార్యాతు నిహతం దృష్ట్వా రురావ కరుణాంగిరం వియుక్తా పతితానేన ద్విజేన సహచారిణ. ఆ మండోదరి రావణాసురుడి యొక్క కళేబరం చుట్టూ తిరుగుతూ 10 తలలు రక్తం ఓడిపోతూ పడిపోతే మండోదరి ఏడుస్తున్నటువంటి సన్నివేశం వర్ణింపబడింది. ఇది లోపల ఏ రామాయణాన్ని ఆలోచిస్తున్నారో ఆ రామాయణమే క్రౌంచపక్షులలో దర్శనమైంది. లోపల దర్శనమైతే ఆయన నోటి వెంట వచ్చిన మాట ఏమిటి? మానిషాద ప్రతిష్టాత్వం మగమశాశ్వతి సమాహ. మానిషాద అంటే మా అంటే లక్ష్మీదేవి, నిషాద అంటే లక్ష్మిని తనదిగా కలిగినటువంటి వాడా శ్రీనివాసుడా, ప్రతిష్టాత్వం నీ కీర్తి శాశ్వతముగా నిలబడుగాక. దీని వలన మారిపోయింది శ్లోకార్థం ఇప్పుడు. మానిషాద ప్రతిష్టాత్వం మగమశాశ్వతి సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవదీహి కామమోహితం. కామము చేత పీడింపబడి ప్రవర్తనని మరిచిపోయి బ్రహ్మగారిచ్చిన వరముల చేత మోహమును మదమును పొంది యుక్తాయుక్త విచక్షణను మరిచి కామమే జీవితమని ప్రవర్తించినటువంటి రాక్షసుల యొక్క జంట అయిన రావణ మండోదరులలో రావణుడనేటటువంటి క్రౌంచ పక్షిని నీ బాణము చేత కొట్టి పడగొట్టినటువంటి ఓ రామా, నీకు మంగళమగుగాక అని ఆ శ్లోకార్థం మారింది. అందుచేత ఇప్పుడు రామాయణం ప్రారంభమైందయా, నీ నోట వెంట వచ్చినది శాపం కాదు. ఎందుకు పలికావు నీవు ఆ మాట? నీవు ఆ మాట పలకడానికి మచ్ఛందా దేవతే బ్రహ్మన్ ప్రవృత్తేయం సరస్వతి రామస్య చరితం సర్వం కురుత్వ ఋషిసత్తమా. నా అనుగ్రహంతో నా శక్తి అయినటువంటి సరస్వతి నీ ముఖంలో ప్రవేశించింది, అందుకని నీ నోటి వెంట రామాయణం ప్రారంభమైంది. ఆ ఒక్క శ్లోకంలో రామాయణం అంతా ఉంది. ఎలా ఉంది? మానిషాదహ, లక్ష్మిని పొందినవాడా, సీతమ్మ తల్లి పరిణయం బాలకాండ. అందుకని మానిషాదహ రామాయణంలో బాలకాండ వచ్చేసింది. ప్రతిష్టాత్వం మగమశాశ్వతీ సమాహ, రాజ్యమునందు ప్రతిష్ఠింపబడవలసినటువంటి రాముడు సత్యవాక్యమునందు తండ్రిని నిలబెట్టడం కోసమని రాజ్యత్యాగం చేసి అరణ్యవాసం చేశాడు. అయోధ్యకాండ అరణ్యకాండ వచ్చేసాయి. అందుకని మానిషాధ ప్రతిష్టాత్వం మగమశాశ్వతీ సమాహ యత్క్రౌంచ విధునాదేకం, రెండు క్రౌంచములలో ఆ దారి తప్పి కామమోహితమైనటువంటి క్రౌంచముల యొక్క జంటలో క్రౌంచ పక్షిని కొట్టినవాడా. తన తమ్ముడైనటువంటి సుగ్రీవుడు జీవించి ఉండగా తమ్ముడి భార్య అయినటువంటి రుమతో తాను కామసుఖాన్ని అనుభవించాడు అన్నగారైనటువంటి వాలి. అందుకని ధర్మం తప్పినటువంటి వాలిని సంహరించాడు కాబట్టి అరణ్యకాండ తర్వాత కిష్కింధకాండ చెప్పేయడం అయిపోయింది. అందులో కాదు కాదు, రావణ సంహారం కూడా చెప్పారు కాబట్టి యుద్ధకాండ అయిపోయింది. మరి సుందరకాండ ఎలా పూర్తవుతుంది అంటే క్రౌంచౌ అనడం చేత శరీరమంతా శుష్కించిపోయినటువంటి వారిని ఆ పేరుతో పిలుస్తారు. సుందరకాండలో సీతమ్మ తల్లి ఉపవాసముల చేత శుష్కింపబడి తన తపస్సు చేత రావణుణ్ణి నిహతుణ్ణి చేసింది. అందుచేత సుందరకాండ చెప్పబడింది. ఇప్పుడు ఏమైపోయింది? ఆ శ్లోకంలోకి రామాయణంలో ఉన్న 6 కాండలు వచ్చేసాయి. ఇప్పుడు నీ నోటి వెంట వచ్చిన శ్లోకం శ్లోకము యొక్క స్థాయిని ఎందుకు పొందిందో తెలుసా? అందరూ ఎందుకు చెప్తున్నారో తెలుసా? అది 32 అక్షరాలతో ప్రతి పాదానికి సమానమైన అక్షరాలతో ఎందుకు విభాగం పొందిందో తెలుసా? అది వీణ మీద ఎందుకు పలుకుతోందో తెలుసా? నృత్య గీతములకు ఎందుకు కట్టుబడుతోందో తెలుసా? మచ్చందేయం, నా యొక్క అనుజ్ఞ చేత నా శక్తి అయినటువంటి సరస్వతి నీ ముఖంలో ప్రవేశించి రామాయణాన్ని పలికిస్తోంది. అందుకని పలకగలుగుతున్నావు. అందుకని మహర్షి, నువ్వింక రామాయణాన్ని రచించడం ప్రారంభం చెయ్యి. నువ్వు ప్రారంభం చెయ్యగానే రహస్యంచ ప్రకాశంచ యద్వృత్తం తస్య ధీమతః రామస్య సహసౌమిత్రే రాక్షసానాంచ సర్వశః వైదేహ్యాశ్చాపి యద్వృత్తం ప్రకాశం యదివారహ తచ్చాప్య విదితం సర్వం విదితం తే భవిష్యతి.
నతేవాగనృతా కావ్యే కాచిద్దత్ర భవిష్యతి కురు రామ కథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథాలోకేషు ప్రచరిష్యతి. ఇది బ్రహ్మగారి యొక్క అనుజ్ఞ. నాయనా, నేను నీకు వరమిస్తున్నాను, నువ్వు కూర్చుని రామాయణం రచన చేస్తాను అని ప్రారంభం చెయ్యి. రహస్యంచ ప్రకాశంచ, తెలిసినది తెలియనిది, రామచంద్రమూర్తి, రామచంద్రమూర్తి పక్కనున్నటువంటి లక్ష్మణుడు, సీతమ్మ తల్లి, రాక్షసులు, అందరి మనస్సులలో ఎవరెవరు ఏమనుకున్నారన్న విషయాలు కూడా నీకు భాసిస్తాయి. భాసించి నువ్వు రామాయణాన్ని రచిస్తావు. ఈ రామాయణం ఎంతకాలం ఉంటుందో తెలుసా? ఎంత కాలము భూమండలం మీద నదులు ప్రవహిస్తాయో, ఎంత కాలము పర్వతములు ఉంటాయో అంతకాలము రామాయణం ఉంటుంది. ఎంత కాలము రామాయణము చెప్పబడుతుందో అంతకాలము నువ్వు దేవలోకాలలో తిరుగుతూనే ఉంటావు. అటువంటి వరం ఇస్తున్నాను. ఇందులో అబద్ధం కాని, తప్పు కాని, లేనిది కాని, జరగనిది కాని ఒక్క విషయం ఉండదు. రామాయణమంతా పరమ యథార్థం. వాల్మీకి నోటి వెంట పలికినది పరమ సత్యమైనటువంటి రామాయణం పలికేటటువంటి అదృష్టాన్ని, రహస్యంచ ప్రకాశంచ దర్శనం చేసి చెప్పగలిగినటువంటి అదృష్టాన్ని బ్రహ్మగారు కటాక్షించారు వాల్మీకి మహర్షికి. పొంగిపోయాడు మహానుభావుడు, ప్రణిపాతం చేశాడు, బ్రహ్మగారికి నమస్కారం చేశారు. అంతే, ఆయన బయలుదేరి బ్రహ్మగారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత కూర్చున్నారు. చూడండి, ఆ వరం ఇవ్వగానే పొంగిపోవడం కాదు, అనుష్ఠానమునందు ఎంత జాగ్రత్త పడ్డాడో చూడండి వాల్మీకి మహర్షి. ఉపసృశ్యోదకం సమ్యక్ ముని స్థిత్వా కృతాంజలి ప్రాచీనాగ్రేషు దర్భేషు ధర్మేణాన్వేషతే గతి. తూర్పు దిక్కుకి చివర్లు ఉండేటట్టుగా దర్భలు పరుచుకుని దాని మీద కూర్చుని ఆచమనం చేసి నమస్కారం చేసి రామాయణాన్ని ధ్యానం చెయ్యడం ప్రారంభం చేశారు. ప్రారంభం చెయ్యగానే జరిగినటువంటి రామాయణం అంతా ఒక్కసారి ఆ లోపల భాసించింది. భాసించగానే ఆ రామాయణాన్ని రచించడం ప్రారంభం చేశారు. చతుర్వింశత్ సహస్రాణి శ్లోకానాముక్తవాన్ ఋషి తథా సర్గశతాన్ పంచషట్కాండాని తథోత్తరం కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ పౌలశ్చ వధమిత్యేవ చకార చరితం వ్రతః పాఠ్యాగేయే చ మధురం ప్రమాణైస్త్రిభిరన్వితం జాతిభిః సప్తభిర్బద్ధం తంత్రీలయ సమన్వితం. ఎంత గొప్పగా రచించారంటే 24,000 శ్లోకములు రచించారు, 6 కాండలు రచించారు, 6 కాండల మీద ఒక కాండ రచించారు. ఎందుకని ఉత్తరకాండతో కలిపితే 6 కాండలు అవుతాయి. అందుకని 6 కాండలు బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ.
ఆరు నొక్క కాండ ఉత్తరకాండ. అందుకని 6 కాండలు, 6 కాండల మీద ఒక కాండ. ఇప్పుడు రామచంద్రమూర్తి యొక్క జీవనం జరుగుతుండగా రచింపబడింది కాబట్టి ఉత్తరకాండ కూడా కలిసింది తర్వాత. అందుకని 6 కాండలుగా ఈ రామాయణం రచింపబడింది. 500 సర్గలు అందులో నిక్షిప్తమయ్యాయి. అన్నింటికన్నా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏదంటే పాఠ్యే గేయే చ మధురం ప్రమాణైస్త్రిభిరన్వితం. ఇది ధృత మధ్య విలంబితము అనబడేటటువంటి 3 ప్రమాణములకు కట్టుబడింది. షడ్జ, మధ్యమ, గాంధార, నిషాద, వృషభ, దైవత, పంచమ అనబడేటటువంటి 6 జాతులతో కూడినటువంటి, 7 జాతులతో కూడినటువంటి సంగీతానికి అన్వయమైంది. వీణ మీద పలికితే వీణ మీద పలుకుతుంది. రామాయణ శ్లోకాలన్నీ వీణ మీద వాయించవచ్చు, అంత అందంగా పలికాయి. నృత్తమునకు నృత్యం చెయ్యొచ్చు, గీతమునకు పాటగా పాడడానికి కుదురుతుంది. అంత అందంగా ఇన్ని కలిసొచ్చేటట్టుగా వాల్మీకి ముఖంలోంచి రామాయణ కథా ప్రసంగం ప్రారంభమైంది. రచించడం మొదలుపెట్టారు. ఆయన అన్నారు, ఈ రామాయణం అంతా రచన చేశారట. రచన చేసిన తరువాత ఇప్పుడు ఈ రామాయణాన్ని, ఇంత అందమైన రామాయణాన్ని పాడాలి, రామాయణాన్ని అందంగా చెప్పగలగాలి. ఎవరు చేస్తారని చూశారు. ఎవరున్నారు? అక్కడే ఉన్నారు లవకుశులు, రామచంద్రమూర్తి యొక్క కుమారులు. వచ్చి రోజూ నమస్కారం చేస్తారు. వాల్మీకి మహర్షికి కనపడ్డారు. పొంగిపోయాడు మహానుభావుడు. వీళ్ళిద్దరితో పాడించాలనుకున్నారు. రామాయణాన్ని అంతటినీ కూర్చోపెట్టి ఆ లవకుశులకి ఉపదేశం చేశారు. దేశీ పద్ధతి అని ఒక పద్ధతి ఉంటుంది. గ్రామాల్లో పాడేటప్పుడు ఒక పద్ధతిలో పాడతారు. నగరాల్లోనూ పట్టణాల్లోనూ విద్వాంసుల మధ్య పెద్దల మధ్య పాడేటప్పుడు ఒకలా పాడతారు. రెండు పద్ధతులలో పాడేటటువంటి విధానాన్ని లవకుశులకి నేర్పారు. ఆ లవకుశులిద్దరూ కూడా మొట్టమొదట ఎక్కడ పాడారట రామాయణాన్ని? వాల్మీకి మహర్షి ఆశ్రమంలోనే పాడారు. రచించినటువంటి వాల్మీకి మహర్షి గురువుగారు ఎదురుగుండా కూర్చున్నారు. మిగిలినటువంటి వాల్మీకి మహర్షి శిష్యులందరూ చుట్టూ కూర్చున్నారు. సీతమ్మ తల్లి కూర్చునే ఉంటుంది, మిగిలిన వారందరూ కూర్చున్నారు. లవకుశులిద్దరూ ఆ రామాయణ కథాగానం ప్రారంభం చేశారట. నవరసాలతో ఉన్నటువంటి రామాయణాన్ని గానం చేస్తుంటే చిట్ట చివరికి రామాయణం పూర్తి చేస్తే ఎంత పొంగిపోయారంటేట విన్నవాళ్ళు. ఎక్కడో సన్మానం చేయడానికి దండలు తీసుకురావడం లేకపోతే ఏదో బహుమానాలు తీసుకురావడం కాదుట, ఎంత పొంగిపోయారో చూడండి. అసలు ఆ రామాయణ కథ వినగానే ప్రీత కశ్చిన్మునిస్తాభ్యాం సంస్థిత కలశం దదౌ ప్రసన్నో వల్కలం కశ్చిత్ దదౌ తాభ్యాం మహాయశాహ. అక్కడ కూర్చున్న ఒక మహర్షి, ఒక ముని గభాలన లేచాట. మహానుభావ, ఏం పాడావురా రామాయణాన్ని, నేను నీకేమివ్వగలను అని పైనున్న వస్త్రం తీసేసి ఆ కుర్రాళ్ళ చేతిలో పెట్టేశాట. ఇంకో ఆయన తన దగ్గర కలశం ఉంది, రోజు వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటుంటాడు ఆ కలశంతో. ఒరే నాన్న, ఈ కలశం తీసేసుకోండి అని కలశం ఇచ్చేసేట. ఆ రామాయణం అంత అందంగా పాడేశారట. అంత అందంగా పాడి చిట్ట చివరికి అయోధ్యానగరానికి వెళ్ళారు. వెడితే అక్కడ రామాయణం పాడుతుంటే రామచంద్రమూర్తి విన్నారు. విని లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని పిలిచారు.
మిగిలిన పరివారాన్నంతటినీ పిలిచారు. రండి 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 రండి, రామాయణం వినండి, పిల్లలు పాడుతున్నారన్నారు. ఆ లవకుశులిద్దరూ లోపలికొచ్చారు. కనకపు సింహాసనమున రామచంద్రమూర్తి కూర్చున్నారు. లవకుశులిద్దరూ రామాయణం పాడడం మొదలుపెట్టారట. ఇంత రామచంద్రమూర్తి రామాయణం వింటుంటే సింహాసనం వదిలిచ్చేసి తాను కూడా సభలో కలిసిపోయి కూర్చుని విన్నట్ట. అంటే ఆ రామాయణానికి ఉన్నటువంటి శక్తి ఎటువంటిదో మీరు ఊహించండి ఇంకా. అందుకే ఎక్కడెక్కడ రామాయణం గానం చెయ్యబడుతుందో, ఎక్కడెక్కడ రామాయణం చెప్పబడుతుందో అక్కడక్కడ సమస్త దేవతలు కూడా వచ్చి కూర్చుని వినమ్రులై పరమ సంతోషంతో వింటారట. అంత పొంగిపోయారట. రామాయణం ప్రారంభం చేస్తూ వాల్మీకి మహర్షి అంటారు, కోసలోనామముదితాస్పీతో జన పదో మహాన్ వినిష్ట సరయూతీరే ప్రభూత ధనధాన్యవాన్ అయోధ్యానామనగరీ తత్రాసీల్లోక విశ్రుత మనునా మానవేంద్రేణ యాపురీ నిర్మితా స్వయం అని. పూర్వకాలంలో కోసల దేశం అనబడేటటువంటి ఒక గొప్ప రాజ్యం ఉండేది. ఆ కోసల దేశాన్ని గొప్ప గొప్ప జనపదాలతో నిండి ఉండేది. దానికి రాజధాని అయోధ్య. ఆ అయోధ్య నగరాన్ని సాక్షాత్తుగా నిర్మించినటువంటి వాడు, సంకల్ప బలంతో నిర్మించినటువంటి వాడు మనువు. ఆ మనువు ఆ అయోధ్య నగరాన్ని నిర్మిస్తే పేరుకు తగినట్టుగా, అంటే శత్రుదుర్భేద్యమైనటువంటి రాజధానిగా పరిడవిల్లిందిట. ఎంత గొప్ప పట్టణం అంటే అది ఆయత ఆయత దశ సర్వే దశ చద్వేచ యోజనాని మహాపురి శ్రీమతీ త్రీణి విస్తీర్ణా సువిభక్త మహాపథ రాజమార్గేణ మహతా సువిభక్తేన శోభిత ముక్త పుష్పావకీర్ణేన జలసిక్తేన నిత్యశః తాంతు రాజా దశరథో మహారాష్ట్ర వివర్ధన పురీ వామాస యామాసా దివిన్ దేవపతిర్యథ గృహగాఢామవిచ్ఛిద్రాం సమభూమౌ నివేశితాం శాలితండుల సంపూర్ణామిక్షుకాండరసోదకాం. ఆ అయోధ్యానగరం ఎంత అందంగా ఉండేదంటే 12 యోజనముల పొడుగుండేదిట, 3 యోజనముల వెడల్పు ఉండేదిట, మహాపథములని విశాలమైనటువంటి మార్గములతో ఉండేదిట, మధ్యలో రాజప్రాసాదం ఉండేదిట. ఆ విమానంలో, ఆ రాజప్రాసాదంలో దశరథ మహారాజు గారు నివాసం చేస్తుండేవారు. దాని చుట్టూ ముఖ్యాతి ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ ఆయన చుట్టూ ఉండేవారు, మంత్రులు, సేనాపతులు మొదలైనటువంటి వారందరూ. అవి ఎంత అందమైనటువంటి రహదారులు నిర్మించారంటే రాజమార్గాలన్నిటా కూడా నిరంతరము కూడా ధూపం, సుగంధమైనటువంటి ధూపం వస్తూ ఉండేదిట. రెండు పక్కలా ఉండేటటువంటి చెట్ల నుంచి పడినటువంటి పుష్పాలతో శోభితమై ఉండేదిట. దాని మీద ఆ మార్గం మీద ఎప్పుడు నీళ్లు చల్లి ఉంచేవారట.